Let's turn to James first chapter,
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం చూద్దాము,
14th verse.
14వ వచనము.
Every man is tempted when he is drawn away of his own lust and enticed. When the lust has conceived, it brings forth sin, and the sin, when it's finished, bringeth forth death.
యాకోబు 1:14. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును.
Yeah, <clears throat> death is awaiting you.
మరణము నీ కొరకు కాచుకొని ఉన్నది.
That is why God is showing you the sword.
అందు నిమిత్తమే దేవుడి సమయంలో నీ ఖడ్గాన్ని చూపిస్తా ఉన్నాడు.
One day this sword will kill you.
ఒక దినాన ఈ ఖడ్గమే నిన్ను చంపివేస్తుంది.
He was telling the servants of Balak with his own mouth,
అతడు తన
I cannot go beyond the word of God.
తన నోటితోటే ఆ యొక్క వచ్చినటువంటి సేవకులకు, బాలాకు సేవకులతో చెప్పాడు, నేను దేవుని మాట మీరలేను అని.
You are opening your mouth against the word of God,
కానీ నీవు దేవునికి విరోధంగా నీ నోటిని తెరుస్తూ ఉన్నావు, నీ మనస్సాక్షికి విరోధంగా.
against your conscience. 22nd chapter of Numbers, 22nd verse.
22వ అధ్యాయము 22వ వచనము. అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను, యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను.
The God's anger was kindled against him.
దేవుని కోపం అనేది అతనికి విరోధంగా రగులుకున్నది.
You think God doesn't know your heart condition.
నీకు తెలియట్లేదు, దేవుడు నీ యొక్క హృదయ పరిస్థితిని ఎరిగి ఉన్నాడు అని నువ్వు గ్రహించలేకపోతున్నావు.
God knows the heart condition of Balaam.
దేవుడు ఆ యొక్క బిలాము యొక్క హృదయ పరిస్థితి ఏంటో ఎరిగి ఉన్నాడు.
That's why the angel of God stood.
అందుకే అక్కడ దేవుని దూత నిల్చుని ఉన్నాడు.
23rd verse.
23వ వచనము.
The ass saw the angel of the Lord standing in the way, and his sword drawn.
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను గనక అది త్రోవను విడిచి పొలంలోనికి పోయెను.
Even the donkey was able to see the angel,
ఒక గాడిద సైతము యెహోవా దూతను చూడగలుగుతా ఉంది,
but Balaam was not able to see.
కానీ బిలాముకు మాత్రము అది కనబడట్లేదు, అతను చూడలేకపోతున్నాడు.
The eyes of donkey are better than the eyes of Balaam.
ఆ యొక్క గాడిద నేత్రాలు అనేవి బిలాము కన్నుల కంటే కూడా మంచిగా ఉన్నవి చూడడానికి.
That ass was seeing the angel of God.
ఆ గాడిద దేవుని యొక్క దూతను చూస్తా ఉంది.
But his eyes were not able to see the angel.
కానీ అతని కన్నులు మాత్రము యెహోవా దూతను చూడలేకపోయాయి.
That much of darkness was in him.
అంతటి చీకటి అతనికి పట్టుకుంది.
He became worse than donkey.
ఆ గాడిద కంటే కూడా హీనంగా తయారయ్యాడు బిలాము.
He became a fool.
అతను ఒక అవివేకగా తయారయ్యాడు.
His eyes were shut.
అతని కన్నులు మూయబడ్డాయి.
His eyes were blind.
అతని కన్నులు గ్రుడ్డివయ్యాయి.
He was groping, groping, as though he was groping in the darkness, groping on the wall.
అతడు చీకట్లో తడువులాడినట్లుగా గోడకు తడువులాడిన వాని వలె తడువులాడుతూ ఉన్నాడు.
He was able to see nothing.
అతను ఏది కూడా చూడలేకపోతా ఉన్నాడు.
Even the donkey was able to see.
కానీ ఆ గాడిద చూడగలుగుతుంది.
You are worse than a donkey.
నీవు ఒక గాడిద కంటే కూడా హీనంగా ఉన్నావు.
That's why you are not able to see the sword in the hand of the angel.
అందునిమిత్తమే ఆ యొక్క దేవుని దూత చేతిలో ఉన్నటువంటి ఖడ్గాన్ని చూడలేకపోతా ఉన్నావు.
What happened?
ఆ తర్వాత ఏం జరిగింది?
25th verse.
25వ వచనము.
The ass saw the angel and thrust herself onto the wall. 25th verse.
25వ వచనం, గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనక అతడు దాన్ని మరలా కొట్టెను.
That ass wanted to save Balaam
ఆ యొక్క గాడిద బిలామును కాపాడదాము అన్నట్టుగా చూస్తుంది.
and thrust herself to the wall
అందు నిమిత్తమే అతని కాలును అటు తప్పించడానికి గోడకు అదిమింది.
and crushed Balaam's foot against the wall.
అది ఆ బిలాము కాలును గోడకు అదిమినట్టుగా ఉంది.
And what did Balaam do?
అప్పుడు మరి బిలాం ఏం చేస్తా ఉన్నాడు?
He smote the ass.
దాన్ని మరలా కొట్టాడు.
He was smiting the ass
దాన్ని కొడుతా ఉన్నాడు ఆ గాడిదను.
instead of finding out why this ass was behaving like that.
ఎందుకు ఈ గాడిద ఈ రీతిగా ప్రవర్తిస్తా ఉంది అని గ్రహించడానికి బదులుగా కొడుతా ఉన్నాడు.
The donkey also spoke to him.
ఆ సమయంలో ఆ గాడిద అతనితో కూడా మాట్లాడుతూ ఉంది.
That was also, he was not able to think, how can a donkey speak?
ఆ రీతిగా గాడిద మాట్లాడుతున్నప్పుడు గాడిద ఎలా మాట్లాడుతుందా అనే విషయాన్ని కూడా అతను తలంచట్లేదు.
He was so blind.
అంత గ్రుడ్డివాడిగా ఉన్నాడు, అంత వెర్రివానిగా ఉన్నాడు.
He became so mad. He did not have a thought why donkey is speaking.
ఎందుకు గాడిద మాట్లాడుతుంది అనే ఆలోచన ఎంత మాత్రం కలగట్లేదు.
Is it not an amazing thing?
అది ఆశ్చర్యమైన సంగతి కాదా?
You are also like that.
నీవు కూడా అదే రీతిగా ఉంటున్నావు.
You are hearing the word of God.
నీవు దేవుని వాక్యాన్ని వింటున్నావు, అయినప్పటికీ నీలో ఏది జరగడం లేదు.
Nothing is happening into you. You are talking as though you have fear of God.
నీవు నాలో భయం ఉన్నది దేవుని ఎడల అన్నట్టుగానే మాట్లాడుతున్నావు.
You are behaving and showing yourself that you have the fear of God.
దేవుని యందు భయం ఉన్నది అన్నట్టుగానే వ్యవహరిస్తూ ఉన్నావు.
You are a hypocrite.
నీవు వేషధారివి,
You are a mad person.
నీవు ఒక వెర్రి వ్యక్తివి.
You are a fool in the sight of God.
దేవుని దృష్టిలో కేవలం అవివేకివి నీవు.
You don't know the sword. You don't have the mind that sword is before me.
నీ ముందర దేవుని ఖడ్గం ఉంది అనే మనసు గ్రహింపు లేదు.
The sword is the word of God.
ఆ యొక్క ఖడ్గం ఏదో కాదు కానీ దేవుని వాక్యం.
You are hearing many messages,
ఎన్నో ఎన్నో వర్తమానాలు వింటూ ఉన్నావు, ఏది కూడా నీలోనికి ప్రవేశించట్లేదు.
but nothing is entering into you because of the hardness of your heart.
ఎందుకంటే నీ హృదయం అంత కఠినంగా ఉంది కాబట్టి
You are not turning, you are not turning, you are not able to turn.
నీవు తిరగలేకపోతా ఉన్నావు.
Even donkey comes and talks to you.
ఒక గాడిద వచ్చి నీతో మాట్లాడినా కూడా
You are not here, you are listening to the word of God, you are not obeying the word of God.
ఏ రీతిగా కూడా దేవుని వాక్యాన్ని, మాటలను నువ్వు అర్థం చేసుకోవట్లేదు, విధేయత చూపించట్లేదు.
Inside your heart, there is no fear of God at all
నీ హృదయంలో దేవుని ఎడల భయం ఎంత మాత్రం లేదు.
because of the love of money.
ధనాపేక్ష కారణంగా.
Love of money is root cause of all evil.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
So it is dangerous to have the love of possession, money, and this and that.
కాబట్టి సమస్తమైన ధనం ఉండాలి, సంపదలు ఉండాలి అనే మనసు అనేది ఎంతో ప్రమాదకరము.
We